హలో అండి, Thiru Foodies. ఈరోజు మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. పక్కా కొలతలతో చెప్తున్నానండి. ముందుగా మామిడికాయలను తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని మూతులు కట్ చేసుకుని ఆరబెట్టుకున్నానండి. శుభ్రంగా తుడుచుకొని తోట తోట దగ్గరికి వెళ్ళి మామిడికాయలు తెచ్చుకున్నామండి మేము. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ముక్కలు కోసుకొని లోపల జీడిని మొత్తం క్లీన్ చేసుకొని పక్కా కొలతలతో చెప్తున్నానండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రంగా తుడుచుకొని ముక్కలు ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకోండి. నేను ముక్కలన్నీ కట్ చేసుకున్నానండి. మరీ చిన్న సైజు కాకుండా మరీ పెద్ద సైజు కాకుండా ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక మానెడు ముక్కలు తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో మామిడికాయ ముక్కలు పోసుకుంటున్నాను. కారం తీసుకుంటున్నాను. రెండు గ్లాసులు తీసుకోవాలి. గ్లాసున్నర ఉప్పు తీసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. మెంతిపొడి రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇది వెల్లుల్లి పేస్ట్ అండి. రెండు పెద్ద సైజు ఎల్లిపాయలు తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. పల్లీ నూనె తీసుకుంటున్నానండి. మానేడు ముక్కలకి వన్ కేజీ పల్లీ నూనె పడుతుంది.
నీట్గా కలుపుకోవాలండి. ముక్కలకి అన్ని అంతటా ఉప్పు కారం పట్టేటట్టు కలుపుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకున్నాను. రెడీ అయిపోయిందండి మామిడికాయ నిల్వ పచ్చడి. ఈ విధంగా చేసుకుంటే సంవత్సరం అయినా నిల్వ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో మామిడికాయ చట్నీ అంత నెయ్యి వేసుకొని తింటే ఇంకేది అక్కర్లేదండి. రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe my channel Thiru Foodies. నేను మిగిలిన పచ్చడి పెట్టిన తర్వాత గిన్నెలో అన్నం కలిపి కలుపుకొని తింటున్నామండి. ఉప్పు కారం అనేది మంచిగా సరిపోయింది, బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.